జయతు సంస్కృతం కార్యక్రమానికి పునఃస్వాగతం. సత్వం ప్రకాశితవ్యం నియంతవ్యం రజస్సదా సంవర్తవ్యం తమః కామం జనేన శుభమిచ్యత. త్రిగుణాలు ఉంటాయి. ఆ త్రిగుణాల్లో సత్యాన్ని ప్రకాశింపజేయాలి, రజోగుణాన్ని నియంత్రించుకోవాలి, తమోగుణాన్ని సంహరించుకోవాలి. ఇది శుభం కోరుకునే వారు తప్పక చేయాల్సినటువంటి పని. పూర్తిగా సత్వగుణ సంపన్నులు, పూర్తిగా తమోగుణ సంపన్నులు, పూర్తిగా రజోగుణ సంపన్నులు. దేశంలో ఏ సమస్య వచ్చినా, ఎవరు కొట్టుకున్నా, ఏ భారతం జరిగినా, రామాయణం జరిగినా అన్నీ కూడా ఈ త్రిగుణాల వల్లే జరుగుతాయి. అందుకని సత్వగుణాన్ని ప్రకాశింపజేయటం ముఖ్యం. అలాగే రజోగుణాన్ని నియంత్రించడం ముఖ్యం. తమోగుణం లేకుండా ఉండటం కూడా చాలా మంచిది అని చెప్పి చెబుతూ ఉన్నారు సంస్కృత అలంకారకులు.